జనసేన పార్టీలో ఇప్పుడంటే చాలా మంది లీడర్స్ ఉన్నారు కానీ ఒకప్పుడు జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ తర్వాత మనందరికీ గుర్తుకు వచ్చే పేరు నాదెళ్ల మనోహర్ పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు కూడా మధ్యలో పార్టీలో చేరారు కానీ నాదెన్ల మనోహర్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించిన రెండవ సంవత్సరం నుండే ఉన్నారు ఇంతమంది వచ్చినా వెళ్లినా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ గా నిలుస్తూ సొంత సోదడిగా పార్టీ నడిపిస్తూ ముందుకెళ్లారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన పార్టీ ఘోరంగా ఓటమి చెందినప్పుడు ఆ పార్టీలోని నాయకులు చెల్లా చెదురైపోయారు కానీ నాదండ్ల మనోహర్ మాత్రం పవన్ కళ్యాణ్ విడిచిపెట్టలేదు ఆయనతోనే ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు పవన్ కళ్యాణ్ కూడా నాదెళ్ల మనోహరికి తన అన్నయ్య నాగబాబు కంటే ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చారు అందుకే కూటమి ప్రభుత్వం అధికారాన్ని ఏర్పాటు చేసిన వెంటనే నాదెన్ల మనోహర్ కి అత్యంత కీలక శాఖ అయినటువంటి సివిల్ సప్లైస్ కి మంత్రిగా నియమించారు ప్రభుత్వంలో ప్రస్తుతం నాదెన్ల మనోహర్ పనితీరు గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు ర్యాంకింగ్ లో ఆయన పవన్ కళ్యాణ్ కంటే ముందు స్థానంలో ఉన్నారు ఇదంతా పక్కన పెడితే రాజకీయ వర్గాల్లో లేటెస్ట్ గా వినిపిస్తున్న టాక్ ఏంటంటే ఈ మధ్య కాలంలో నాదన్ల మనోహర్ కి పవన్ కళ్యాణ్ కి అసలు పడ్డం లేదని వీళ్ల మధ్య మాటలు పూర్తిగా తగ్గిపోయారని నాదన్ల మనోహర్ తనకు పార్టీలో ప్రాధాన్యత తగ్గిపోతున్నట్టుగా భావిస్తున్నారని అందుకు కారణం కొత్తగా పార్టీలోకి వచ్చిన వైసీపీ నాయకులేని ప్రచారం జరుగుతోంది అనేక మంది జనసేన పార్టీలో నాదెన్ల మనోహర్పై ఇప్పటికే విమర్శలు చేస్తున్నారు ఒక విధంగా చెప్పాలంటే జనసేన పార్టీలో ఇప్పుడు రెండు వర్గాలు ఏర్పడ్డాయి ఇదంతా పవన్ కళ్యాణ్కి తెలిసినప్పటికీ కూడా మౌనంగా ఉంటున్నారని నాదెన్ల మనోహర్ అసహనం వ్యక్తం చేస్తున్నారట అంతేకాకుండా బొత్స సత్యనారాయణ తోట త్రిమూర్తులు వంటివారు త్వరలోనే జనసేన పార్టీలో చేరబోతున్నారంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే అది రూమర్ కాదట ఉమ్మాటికి నిజమేనట వాళ్ళిద్దరూ జనసేన పార్టీలోకి రావడం నాదెల్ల మనోహర్కి ఏమాత్రం ఇష్టం లేదట ఈ విషయంలోనే పవన్ కళ్యాణ్కి ఆయనకు మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయని తెలుస్తోంది మరి ఈ భేదాలు తొలగిపోయి త్వరలోనే వీళ్ళు ఎప్పటిలాగా కలిసి ఉంటారా లేదా అనేది చూడాలి ఒకవేళ నాదెల్ల మనోహరికి కోపం వచ్చి జనసేన పార్టీని వదిలేస్తే మాత్రం పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ జరుగుతుందని అంటున్నారు విశ్లేషకులు